Baahubali కి గత ఏడాది బాక్సాఫీస్ దగ్గర కనకవర్షం కురిపించడమే కాకుండా ఇటీవల పలు ప్రతిష్టాత్మక అవార్డులు మేజర్ కేటగిరీ అవార్డ్స్ను గుంపగుత్తగా గెలుచుకుంది. అయితే వివిధ కేటగిరీల్లో Baahubali అవార్డు గెలుచుకున్నప్పటికీ ఈ చిత్రంలో చక్కటి నటనను కనబరిచిన ప్రభాస్కు మాత్రం ఒక్క అవార్డు కూడా దక్కలేదు. ఆ మాటకొస్తే కనీసం విమర్శకుల అవార్డులు కూడా ప్రభాస్ గెలుచుకోలేదు. పెద్ద పెద్ద అవార్డు ఫంక్షన్లు ముగిశాయి. FilmFare, ఐఫా, SIIMA అవార్డుల కార్యక్రమాలతో పాటు మా మూవీ అవార్డ్ ఫంక్షన్ కూడా అయిపోయింది. ఈ ఈవెంట్లో కనీసం స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా Baahubali చిత్రానికి ప్రభాస్కు రాలేదు. FilmFare, సైమాల్లో మహేష్ ఉత్తమ నటుడి అవార్డును అందుకున్నాడు. మా అవార్డులో ఎన్టీఆర్ ఉత్తమ నటుడి అవార్డును గెలుచుకున్నాడు. FilmFare లో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా అవార్డు అందుకున్న అల్లు అర్జున్ SIIMA, మా అవార్డుల్లో ఉత్తమ నటుడు జ్యూరీ అవార్డును పొందాడు. ఇలా ఎన్ని ఈవెంట్స్ జరిగినా కనీసం ఒక్క దాంట్లో కూడా ప్రభాస్కు అవార్డు రాకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై ఇండస్ట్రీలో సైతం చర్చ జరుగుతుంది. Baahubali సినిమా అంత హిట్ అయినప్పటికీ ప్రభాస్ యాక్టింగ్ ఎవరికీ నచ్చలేదా, లేక కనీసం జ్యూరీ అవార్డు ఇవ్వడానికి కూడా ప్రభాస్ పనికిరాడని అనుకున్నారా అనే టాక్ ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తానికి సినిమా అవార్డుల ఫంక్షన్లకు వస్తామని హామీ ఇస్తేనే అవార్డు ఇవ్వడానికి ఆర్గనైజర్స్ ముందుకొస్తారని అర్థమవుతుంది. లేకపోతే అవార్డుకు సంబంధించిన నామినేషన్లో చదివే లిస్టుకే పరిమితం కావాల్సి ఉంటుందేమో.
దగ్గర దగ్గరగా నాలుగు దశాబ్దాలుగా నట ప్రయాణం చేస్తున్నాడు సత్యరాజ్. హీరోగా, విలన్ గా రకరకాల పాత్రలు పోషించాడు. ఎప్పుడూ ఆయన్ని ప్రేక్షకులు పాత్రల పేర్లతో పిలవలేదట. Baahubali తర్వాత నుంచి మాత్రం ఆయన్ని అంతా కట్టప్ప అనే పిలుస్తున్నారు. సత్యరాజ్ అంటే కొంతమంది గుర్తుపట్టలేరేమో కానీ కట్టప్ప అంటే మాత్రం ఇట్టే చెప్పేస్తారు. ఆ సినిమా విడుదలైనప్పటి నుంచి సత్యరాజ్ కి ఒకటే ప్రశ్న ఎదురవుతోందట, Baahubali ని ఎందుకు చంపారు అని. ప్రపంచమంతా వినిపిస్తున్న ప్రశ్న ఇది.